Om Sai. Hello friends, అందరూ బాగున్నారా? బాగున్నారు అని నేను అనుకుంటున్నాను. అందరం చాలా బాగుంటాము. ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే మనకి ముఖ్యంగా గుర్తుంచే దేవత అంటే ఎవరు? గ్రామ దేవత. మన గ్రామ దేవత అంటే ముందుగా మనం చెప్పుకునే దేవత ఎవరు? పోలేరమ్మ తల్లి. ఆదివారం రోజు చాలా గుళ్ళల్లో పోలేరమ్మ తల్లికి, కనకదుర్గమ్మకి, అమ్మవార్లకి పూజలు చేస్తూ ఉంటుంటారు ఆదివారం రోజు కదా ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈరోజు ఇలా నేను మా ఇంట్లో ఆదివారం రోజు అమ్మవారికి ఇలా సద్ది పెట్టుకున్నాను. సద్ది అంటే అన్నంలో ముందు రోజు తీస్తారు అన్నం. ముందు రోజు నైటు ఎంగిలి చేయని కుండలో నుంచి అన్నం తీసి పక్క నుంచి ఈరోజు ఎంగిలి చేయని పెరుగు కలిపి అన్నంలో ఉల్లిపాయ ముక్క వేసి ఇలా పోలేరమ్మ తల్లికి సద్ది పెట్టుకుంటారు. గణేషునికి, వినాయకుడికి అయిగోండి పచ్చి పాలు పెట్టాను వినాయకుడికి. ఇక్కడ కూడా దేవుళ్ళందరికీ ఇలా కొంచెం అన్నం పెట్టేసి బెల్లము, పంచదార, నెయ్యి వేసుకుంటారు. ఇలా నైవేద్యం సమర్పించాను ఈరోజు ఆదివారం రోజు. ప్రత్యేకంగా పిల్లలు, పసిపిల్లలు ఉన్న ఇళ్ళల్లో అమ్మవారికి కనీసం వారానికి ఒకసారి, కనీసం నెలలో 2 సార్లు అయినా సరే అమ్మవారికి మనం సద్ది పెట్టుకుంటే మన పిల్లల్ని, మన ఇంటిని చల్లగా కాపాడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మాకు ఏంటోనండి, మా పిల్లలకు ఒక 2 నెలల నుంచి ఫీవర్ అని, జలుబులని, ఏవో ఒకటి వెదర్ మారింది, ఎయ్యో ఒకటి వస్తూనే ఉంటున్నాయి పిల్లలకి. చాలా బాధేస్తుంది పిల్లలకు. పిల్లలు నలిగిపోతున్నారు, వాళ్ళని చూసి మేము బాధపడుతున్నాము. ఆరోగ్యంకి ఆరోగ్యం పోతుంది, మనీకి మనీ పోతున్నాయి. ఇగోండి, నేను ఇలా అమ్మవారిని మంచిగా ప్రార్థించుకున్నాను. ప్రార్థించుకొని ఇలాగా అమ్మవారికి సద్ది నైవేద్యంగా పెట్టుకున్నాను. నేను దాదాపు నెలలో కనీసం 2 సార్లు అయినా సరే అమ్మవారికి, పోలేరమ్మ తల్లికి సద్ది పెట్టుకుంటానండి. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానంటే అక్కడ అమ్మవారు ఉంటుంది, పోలేరమ్మ తల్లి. అక్కడ అమ్మవారి గుడికి కూడా కంపల్సరీ వెళ్తాను. ఏదన్నా వెళ్ళటానికి నాకు కుదరలేదనుకోండి, నేను అమ్మవారికి నమస్కరించుకుంటాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీ దర్శనం చేసుకుంటానమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటాను. అలాగే మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా తేనె అంకమ్మ తల్లి ఉంటుంది. ఆ అమ్మవారి దగ్గరకు కూడా నేను ఎప్పుడు వెళ్ళినా సరే వెళ్ళి నమస్కారం చేసుకొని వస్తాను. ఏదైనా కుదరలేదనుకోండి, నెక్స్ట్ టైం వస్తానమ్మా, ఈసారి వచ్చినప్పుడు తప్పక నీ దర్శనం చేసుకుంటానని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. మనం ఏంటంటే దేవుళ్ళని మన కోరికల కోసం ప్రార్థించాల్సిన అవసరం లేదు. మన కోరికలు తీరాలని కాదు మనం ప్రార్థించాల్సింది, మంచిగా చూడమని, చల్లగా కాపాడమని చెప్పి ఎప్పుడైనా మనం మనస్ఫూర్తిగా అనుకోవాలి. అంతేగాని పెద్ద పెద్ద కోరికలు, నాకు ఈ కోరిక తీరాలి అది అని పెద్ద పెద్దవి మనము మన స్థాయికి మించి కోరికలు కోరుకోకూడదు. అందరినీ చల్లగా చూడమనాలి. ఏవో చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న బాధలు చెప్పుకుంటే మనం మనస్ఫూర్తిగా మంచి మనసుతోటి దేవుళ్ళను ప్రార్థిస్తే మన కోరిక తప్పక తీరుతాయి. నేను ఈ మధ్య కొత్తగా వీడియోస్ చేస్తున్నాను. అయితే ఇంకా బాగా రాలేదనుకోండి నాకు వీడియోస్ చేయటము. మీ అందరి ప్రోత్సాహం ఉంటే నేను ఇంకా మంచిగా వీడియోస్ చేస్తాను. అందరూ నన్ను ఆదరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ అన్నీ చూడండి, నేను ఎలా చేస్తున్నాను ఏంటని. ఏమన్నా తప్పుగా చెప్తున్నా, తప్పులున్నా సరే నాకు కామెంట్ పెట్టారనుకోండి, నేను నెక్స్ట్ వీడియోలో సరి చేసుకుంటాను. ఎలా చెప్తున్నాను ఏంటి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి అని దయచేసి నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితేనే కదా నా వీడియోస్ ఎలా ఉంది ఏందని నాకు కూడా అర్థమయ్యేది. ఇగోండి, అందరూ బాగుండాలని ఒక్కసారి అమ్మవారికి దేవుళ్ళకి నమస్కరించుకుందాము. ఇగోండి సాయిబాబా చూసారా, నా దగ్గర 2 సాయిబాబాలు ఉన్నాయి. ఈ సాయిబాబా ఏమో షిరిడీలో మా పెద్దమ్మ తీసుకొచ్చారు. ఈ సాయిబాబా మా తమ్ముడు తీసుకొచ్చారు. బాగుంది కదా సాయిబాబా, చాలా ఇష్టం బాబా అంటే నాకు. బాబా, అమ్మవారన్నా ఎవరైనా సరే, వెంకటేశ్వర స్వామి, గణేష్ ఎవరైనా సరే, మనం ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఏ దేవుడైనా సరే ఒకళ్ళే అండి, అందరూ ఒక్కటే అన్నట్లు మనం నమస్కరించుకోవాలి. ఇదిగోండి వినాయకుడికి పచ్చిపాలు, ఇలా వినాయకుడికి పాలు అంటే చాలా ఇష్టము. ఆయనకి పచ్చిపాలు పెడితే ఎంతో మంచిగా ఉంటుంది. ఇదిగోండి అమ్మవారికి ఇలా వేప మండలు సర్ది పెట్టాము కదా, సర్ది పైన వేప మండలు పెట్టాలి. వేప మండలు అంటే అమ్మవారికి వేపాకే కదా, పోలేరమ్మ తల్లి అంటే అమ్మవారు అంటే వేపాకే కదా. ఇదిగోండి వేప మండలు పెట్టాను. మిగిలిన దేవుళ్ళకేమో ఇగో నైవేద్యం పంచదార పెట్టాను. ప్రజెంట్ అయితే బెల్లం అయిపోయింది ఇంట్లో. దేవుళ్ళు తెలియనిది ఏముందండి, మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకుంటే చాలు. పంచదార పెట్టేసి నెయ్యి వేశాను. ఇదిగోండి అందులో ఈరోజు ఏంటో కూడా తెలుసా, సంకటహర చతుర్థి. ఈరోజు సంకటహర చతుర్థి కూడా ఉంది. సాయంత్రం సంకటహర చతుర్థి పూజ కూడా చేసుకుంటున్నాను. ఇగోండి నా వీడియోస్ చూడండి. సంకటహర చతుర్థి వీడియో కూడా చేస్తాను, చూడండి. నా వీడియోస్కి లైక్ చేయండి. ఇంకా పూజ అయిపోయింది, ఇప్పుడు హారతిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.